మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. సైఫ్ అలీ ఖాన్ పై దాడి చేసిన వ్యక్తి గుర్తింపు మిస్టరీగా మారింది. దుండగుడి కోసం విస్తృతంగా గాలిస్తున్నారు. దాడి జరిగి 50 గంటలు గడిచినా అసలైన నిందితుడిని పట్టుకోవడంలో పోలీసులు విఫలమయ్యారనే విమర్శలు వస్తున్నాయి. తాజాగా దుండగుడికి సంబంధించిన కొత్త ఫోటో ఒకటి క్రైమ్ బ్రాంచ్ పోలీసులు విడుదల చేశారు. 3 ఫోటోల్లో అటాక్ చేసిన వ్యక్తి ఉన్నట్లుగా అనుమానిస్తున్నారు. అదుపులో ఉన్న ఇద్దరు అనుమానితులను 40 నుంచి 50 మందిని పోలీసులు విచారిస్తున్నారు. కరీనా కపూర్ స్టేట్మెంట్ ఆధారంగా పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. మరోవైపు దుండగుడు దాడి చేసినప్పుడు ఎవరు సహకరించారనే దానిపై కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇంట్లోకి ప్రవేశించిన సమయంలో దుండగుడి వెంట ఎవరు ఉన్నారు అనే దానిపై కూడా పోలీసులు ఫోకస్ చేస్తున్నారు. సైఫ్ అలీ ఖాన్ పై దాడి చేసిన వ్యక్తి గుర్తింపు మిస్టరీగా మారింది. దుండగుడి కోసం విస్తృతంగా గాలిస్తున్నారు. దాడి జరిగి 50 గంటలు గడిచినా అసలైన నిందితుడిని పట్టుకోవడంలో పోలీసులు విఫలమయ్యారనే విమర్శలు వస్తున్నాయి. తాజాగా దుండగుడికి సంబంధించిన కొత్త ఫోటో ఒకటి క్రైమ్ బ్రాంచ్ పోలీసులు విడుదల చేశారు. ఈ 3 ఫోటోల్లో అటాక్ చేసిన వ్యక్తి ఉన్నట్లుగా అనుమానిస్తున్నారు. అదుపులో ఉన్న ఇద్దరు అనుమానితులను 40 నుంచి 50 మంది పోలీసులు విచారిస్తున్నారు. కరీనా కపూర్ స్టేట్మెంట్ ఆధారంగా పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. మరోవైపు దుండగుడు దాడి చేసినప్పుడు అతనికి ఎవరు సహకరించారనే కోణంలో కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇంట్లోకి ప్రవేశించిన సమయంలో కూడా దుండగుడు వెంట ఎవరున్నారనే దానిపై పోలీసులు ఫోకస్ చేస్తున్నారు.